ఈ మధ్యనే తమిళనాడు కోస్ట్లో ఒక ముప్పై అడుగుల చేప ఒకటి మత్స్యకారులకు దొరికింది. ఇది ఓర్ ఫిష్. దీన్ని DOOMS డే ఫిష్ అని కూడా అంటారు. డూమ్స్ డే అంటే ప్రపంచం అంతమైపోవడం. DOOMS డే ఫిష్ కనిపించింది అంటే ఏదో ప్రళయం రాబోతున్నట్లు అని చెప్పి చాలా మంది నమ్ముతారు. రెండు వేల పదకొండులో జపాన్లో ఒక భారీ సునామీ వచ్చింది. ఆ సునామీ కంటే ముందు ఈ DOOMS డే ఫిష్ కనిపించిందట. అది కనిపించిన తర్వాతే భారీ సునామీ జపాన్ని చుట్టేసింది. అంటే సముద్రం లోతులో ఉన్న వాల్కానిక్ యాక్టివిటీ లేదా టెక్టోనిక్ యాక్టివిటీని ఈ ఫిష్ ముందుగానే పసిగట్టి పైకి వచ్చేస్తుంది అనేది వీరి నమ్మకం. ఇప్పుడు కూడా ఈ ఓర్ ఫిష్ తమిళనాడులో కనిపించడంతో ప్రజలంతా డూమ్స్ డే రాబోతోందంటూ భయపడుతున్నారు. అయితే దీని గురించి ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారో తెలుసుకుందాం. ఈ చేప సముద్రం అడుగు భాగంలో ఉంటుంది. అంటే దాదాపు వెయ్యి మీటర్ల లోతులో నివసిస్తుంది. మరి ఇది పైకి ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైనా అది ఇంజ్యూర్ అయినా, ఓషన్ కరెంట్స్ వల్ల దారి తప్పినా, అనారోగ్యంగా ఉన్న సముద్రం లోతులో ఉన్న ఈ చేప పైకి వచ్చే అవకాశం ఉందట. ఇది సైంటిస్టులు చెప్పిన మాట. సో ఈ డూమ్స్ డే అనే థియరీని సైంటిస్టులు కొట్టిపడేస్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ నమ్మకండి. Thank you.